అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో పవిత్రోత్సవాలలో భాగంగా బుధవారం శాస్త్రోక్తంగా పవిత్ర ప్రతిష్టను నిర్వహించారు. ఉదయం యోగాశాలలో అకల్మష ప్రాయశ్చిత్తం, పంచగవ్య ప్రాసన చేపట్టారు. అనంతరం యోగాశాలలో వైదిక కార్యక్రమాలు అనంతరం స్నపన తిరుమంజనం చేపట్టారు. సాయంత్రం శ్రీవారిని తిరుచ్చిపైకి వేంచేపు చేసి సమర్పణ చేపట్టారు. అనంతరం తిరువీధి ఉత్సవం నిర్వహించారు. రాత్రి యోగాశాలలో పలు వైదిక కార్యక్రమాలు అనంతరం పవిత్ర ప్రతిష్ఠ నిర్వహించారు. పద్దెనిమిదవ తేదీ గురువారం స్వామివారికి పవిత్ర సమర్పణ చేపడతారు. సాయంత్రం తిరువీధి ఉత్సవం చేపడతారు. అనంతరం యోగాశాలలో వైదిక కార్యక్రమాలు జరగనున్నాయి. పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఏకాంతంగా శ్రీవారికి, శ్రీ పద్మావతి అమ్మవారికి, శ్రీ ఆండాల్ అమ్మవారికి అభిషేకం చేస్తారు. అనంతరం యోగాశాలలో వైదిక కార్యక్రమాలు తర్వాత స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. సాయంత్రం శ్రీవారి తిరువీధి ఉత్సవం, రాత్రికి పలు వైదిక కార్యక్రమాల అనంతరం పూర్ణాహుతి, కుంభబింబం వేంచేపు, కళావాహన విశేష నివేదన, అర్చక బహుమానంతో పవిత్రోత్సవాలు ముగియనున్నాయి. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, సూపరింటెండెంట్లు, ఆలయ ఇన్స్పెక్టర్లు, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.